సాయిబాబా వారు ఏం చెప్పారంటే, ప్రతి చోట ప్రతి దగ్గర నిత్యము ప్రతిసారి చెప్పేది ఏంటంటే allah malik. దేవుడిగా ప్రకటించుకుంటే సాయిబాబా భక్తులు ఎవరికి కూడా అభ్యంతరం లేదు. షిరిడి సాయి సచ్చరిత్ర 4వ అధ్యాయము పేజ్ నంబర్ 35, allah malik allah Malik. 5వ అధ్యాయము షిరిడి సాయి సచ్చరిత్ర పేజ్ నంబర్ 48, అల్లాయే యజమాని అని పలికేవారు. సాయి సచ్చరిత్ర 7వ అధ్యాయము పేజ్ నంబర్ 66, allah malik అను మాట ఎప్పుడు నాట్యమాడుచుండెడిది. allah malik భగవంతుడు మనకు ఏ విధంగా కరుణా కటాక్షాలు చూపిస్తాడో సాయిబాబా సచ్చరిత్రలో ఇక్కడ స్పష్టంగా రాయడం జరిగింది. ఇది ఎవరు చెప్తున్నారంటే బాబా వారు చెప్తున్నారు. జై శ్రీరామ్. నమస్తే, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు pranavashakthi యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో చూసే ముందు దయచేసి సనాతన ధర్మం కోసం పనిచేసే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, అలాగే లైక్ చేయాలని కోరుతూ, షిరిడి సాయి సచ్చరిత్ర, ఈ షిరిడి సాయి సచ్చరిత్ర పుస్తకంలో బాబా భక్తులు చెప్తున్నటువంటి సబ్కా మాలిక్ ఏక్ హై అనే ఏదైతే వాక్యం ఉందో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారో, షిరిడి సాయి సంస్థాన్ ట్రస్ట్ షిరిడి వాళ్ళు ప్రచురించినటువంటి సాయి సచ్చరిత్రలో ఎక్కడా కూడా లేదు. సాయిబాబా వారు ఏం చెప్పారంటే, ప్రతి చోట ప్రతి దగ్గర నిత్యము ప్రతిసారి చెప్పేది ఏంటంటే allah malik, అల్లానే యజమాని, అల్లానే భగవంతుడు అనే వ్యాఖ్యలే చేయడం జరిగింది. క్రైస్తవులు తమ యొక్క దైవము యేసుక్రీస్తు అని ప్రకటించుకుంటున్నారు. అందులో ఎవరికైనా అభ్యంతరం ఉందా? ఎవరికి అభ్యంతరం లేదు. ముస్లింలకు అల్లా ఆరాధ్య దైవము భగవంతుడు, వాళ్ళు కూడా ప్రకటించుకుంటున్నారు, ఎవరికీ అభ్యంతరం లేదు. అలాగే ఇతర మతాల వాళ్ళు కూడా తమ యొక్క దైవాలను ప్రకటించుకుంటున్నారు, ఆరాధించుకుంటున్నారు, ఎవరికీ అభ్యంతరం లేదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. మన భారత రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, ఆర్టికల్ 25 ప్రకారం ఎవరు ఎవరినైనా ఆరాధించుకోవచ్చు, భగవంతుడిగా చెప్పుకోవచ్చు. మరి షిరిడి సాయిబాబా వారు కూడా దేవుడిగా ప్రకటించుకుంటే సాయిబాబా భక్తులు ఎవరికి కూడా అభ్యంతరం లేదు. కానీ షిరిడి సాయిబాబా హనుమంతుని అవతారము, షిరిడి సాయిబాబా దత్తాత్రేయ అవతారము, షిరిడి సాయిబాబా శ్రీరామ అవతారము, షిరిడి సాయిబాబా శ్రీకృష్ణ అవతారము, షిరిడి సాయిబాబా అమ్మవారి అవతారము అని వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తూ అనేక మంత్రాలలో సాయిని జొప్పిస్తూ ఏదైతే ప్రచారం చేస్తున్నారో, హిందూ దేవీ దేవతల విగ్రహాలను తీసుకువెళ్ళి షిరిడి సాయిబాబా యొక్క కాళ్ళ కింద పెట్టి అభిషేకాలు చేస్తూ ఆ నీళ్ళన్నీ సనాతన ధర్మానికి సంబంధించిన దేవి దేవతలపై పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక అసలు షిరిడి సాయిబాబా ఏం చెప్పాడు, వీళ్ళేం చెప్తున్నారు అని మనము హిందూ సమాజము ప్రశ్నించడం జరుగుతుంది. హిందూ సమాజం మామూలు వ్యక్తులే ప్రశ్నిస్తున్నారా ఈ విషయాన్ని అంటే, మొట్టమొదటిగా సాక్షాత్తు జగద్గురు శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠాధిపతులే ముందుకు వచ్చి షిరిడి సాయిబాబా వారు సనాతన ధర్మానికి సంబంధించిన వ్యక్తి కాదు అని వాళ్ళు ప్రకటించారు. సరే, ఆ విషయం పక్కన పెడదాం. వీళ్ళు చెప్తున్నట్టు సినిమాల ద్వారా, సీరియళ్ళ ద్వారా వీళ్ళు చేస్తున్న ప్రచారం ప్రకారము సాయిబాబా సాయి సచ్చరిత్ర పుస్తకంలో ఏమని చెప్పాడో చూద్దాం. సాయిబాబా ఎక్కడా కూడా సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పలేదు. సాయిబాబా ఎప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము allah malik అని మాత్రమే సంబోధించాడు, ప్రచారం చేశాడు. వీళ్ళు ఆ విషయాన్ని కప్పిపెట్టి ఎక్కడా కూడా ప్రచారం చేయకుండా హిందువులకు సబ్కా మాలిక్ ఏక్ హై అని చెబుతూ అన్ని దైవాలు సాయిబాబాని అని హిందువులను సాయిబాబా భక్తులు చేస్తూ, ఆ తర్వాత షిరిడి సాయిబాబా టెంపుల్లలో నమాజ్ చేయడము, allah malik అని పాటలు పాడడం ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము అభ్యంతరాలు తెలుపుతున్నాం. అంతేకాని మీరు సాయిబాబాను దైవంగా ప్రకటించుకుంటే మాకు వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు. సాయిబాబా వారు షిరిడి సాయి సచ్చరిత్రలో ఏమని చెప్పాడో చూద్దాం. షిరిడి సాయి సచ్చరిత్ర, షిరిడి సంస్థాన్ వాళ్ళు ప్రచురించినటువంటి సచ్చరిత్ర ఇది. అధికారికంగా ఇదే ప్రమాణం, సాయి భక్తులకు ఇదే ప్రమాణం అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇదే ప్రమాణము కాబట్టి దీన్నే ప్రమాణంగా తీసుకుని చెప్పడం జరుగుతున్నది. ఇది 2023కు సంబంధించినటువంటి ఎడిషన్ అన్నమాట. షిరిడి సాయి సచ్చరిత్ర 4వ అధ్యాయము, పేజ్ నంబర్ 35. విఠల దేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామ స్మరణ ఎందును సంకీర్తనమందును మిక్కిలి ప్రీతి. వారెల్లప్పుడూ allah malik allah malik అనగా అల్లాయే యజమాని అని అనుచుండేవాడు. 7 రాత్రింబవళ్ళు భగవన్నామ స్మరణ చేయించు చుండేవారు. దీనినే నామాసప్తహమందురు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహము చేయమనిరి. చూడండి, సాయిబాబా allah malik అనేవారంట. allah malik అనే నామాన్ని 7 రాత్రులు 7 బౌళ్ళు భక్తుల చేత, ఎవరైతే సాయి దగ్గరికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత allah malik యొక్క నామాన్ని జపించాలని చెప్పేసి 7 రాత్రింబవళ్ళు చేయించేవారంట. 5వ అధ్యాయము షిరిడి సాయి సచ్చరిత్ర, పేజ్ నంబర్ 48. సాయిబాబా చలిని కాచుకొనుటకు దునికెదురుగా కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు. ఆ దునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేస్తూ అల్లాయే యజమాని అని పలికేవారు. చూడండి, సాక్షాత్తు సాయి సచ్చరిత్రలో షిరిడి సాయిబాబా వారు అల్లాయే యజమాని అని పలికేవారు అని చెప్పేసి వాళ్ళే ప్రచురించుకున్నారు. సాయి సచ్చరిత్ర 7వ అధ్యాయము పేజ్ నంబర్ 66. సన్యాసులు, సాధకులు, ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేవారు. బాబా వారితో కలిసి నవ్వుచూ సంభాషించుచు సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై allah malik అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండెడిది. చూడండి, బాబా దగ్గరికి ఎంతమంది సన్యాసులు వచ్చినా, ఎంతమంది సాధకులు వచ్చినా, ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా వాళ్ళతో కలిసి తిరిగినప్పటికీ సాయిబాబా వారు ఎప్పుడు కూడా allah malik అనే శబ్దాన్ని తన నాలుకపై నాట్యమాడుచుండేది అని చెప్పేసి సాయి సచ్చరిత్రలో స్పష్టంగా రాయడం జరిగింది. 7వ అధ్యాయము కుష్ఠరోగ భక్తుని సేవ అంట, పేజ్ నెంబర్ 70. చికిత్స చేయుటకై డాక్టర్కు కాలిన తమ చేయి చూపమని బాబాను నానా కోరెను. బాబా అందులకు ఒప్పుకొనలేదు. చేయి కాలిన లగాయత్తు బాగోజే షిందే అను కుష్ఠరోగి ఏదో ఒక ఆకు వేసి కట్టుకట్టు చుండేవాడు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందుటకు సమ్మతింపలేదు. డాక్టర్ గారు కూడా అనేక సార్లు వేడుకొనిరి. అప్పుడు బాబా ఏమంటున్నాడు చూడండి, అల్లాయే తన వైద్యుడని, తమకేమాత్రము బాధ లేదని చెప్పుచు ఎటులో డాక్టరుచే చికిత్స చేయించుకొనుటకు దాటవేయుచుండెను. బాబా గారు స్పష్టంగా చెప్తున్నారు, బాబా తన చేయి కాలిపోయినప్పటికీ డాక్టర్ వచ్చి వైద్యం చేస్తానంటే ఒప్పుకోకుండా అల్లా తన వైద్యుడని, అల్లాయే తనను కాపాడుతాడని చెప్పేసి అల్లా ఉండగా తనకు ఏమాత్రము బాధ లేదని ఇక్కడ సాయిబాబా వారు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సాయిబాబా సచ్చరిత్ర 11వ అధ్యాయము. బాబా ఆ ముదుసలి హజీని మసీదులో కాలు పెట్టనీయవేళ ఎంతోమంది వచ్చి నిన్ను దర్శించిపోవచ్చున్నారు, ఆ హజీని మాత్రం ఎందుకు ఆశీర్వదించవు? దానికి బాబా ఇట్లు సమాధానమిస్తున్నాడు. శ్యామ, ఇటువంటి విషయాలలో నీవింకా పసివాడవు, నీకు ఇవన్నీ అర్థం కావు. అల్లా ఒప్పుకొననిచో నేనేమి చేయగలను? అల్లా ఒప్పుకోవడం లేదంట. అల్లామియా కటాక్షము లేనిచో ఈ మసీదులో పాదము పెట్టగలుగు వారెవ్వరు? అల్లామియా కటాక్షము ఉంటేనే ఈ మసీదులో కాలు పెట్టగలరు అని బాబావారు స్పష్టంగా సాయిబాబా సచ్చరిత్రలో చెప్పడం జరుగుతుంది. షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు కూడా దాన్ని ప్రచురించడం జరుగుతుంది. ఇది మీరు స్పష్టంగా చూస్తున్నారు. సాయిబాబా సచ్చరిత్ర 13వ అధ్యాయము ఆలంది స్వామి. ఆలంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనముకై షిరిడీకి వచ్చెను. అతను చెవిపోటు ఎక్కువగా నుండి నిద్ర పట్టకుండెను. శస్త్రచికిత్స కూడా చేయించుకునెను. కానీ వ్యాధి నయము కాలేదు. బాధ ఎక్కువగా నుండెను. ఏమి చేయుటకు తోచకుండెను. తిరిగి పోవునప్పుడు బాబా దర్శనముకై వచ్చెను. అతని చెవిపోటు తగ్గు ఏదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరపున బాబాను కోరెను. బాబా అతనిని ఇట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చా కరేగా. బ్రాకెట్లో షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు ఏమని రాశారు? భగవంతుడు నీకు మేలు చేయును, అల్లా అచ్చా కరేగా అంటే షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు బ్రాకెట్లో ఏం రాశారు? భగవంతుడు నీకు మేలు చేయును. ఇంత స్పష్టంగా ఉంది సాయి సచ్చరిత్ర. 18, 19 అధ్యాయాల్లో సాయి సచ్చరిత్ర పేజ్ నంబర్ 157. allah malik, భగవంతుడే సర్వాధికారి, ఇతరులెవ్వరూ మనలను కాపాడువారు కారు. భగవంతుని మార్గము అసామాన్యము, మిక్కిలి విలువైనది, కనుగొన వీలు లేనిది. వారు ఇచ్ఛానుసారమే మనము నడిచెదము, మన కోరికలను వారు నెరవేర్చెదరు, మనకు దారి చూపెదరు. allah malik భగవంతుడు మనకు ఏ విధంగా కరుణా కటాక్షాలు చూపిస్తాడో సాయిబాబా సచ్చరిత్రలో ఇక్కడ స్పష్టంగా రాయడం జరిగింది. ఇది ఎవరు చెప్తున్నారంటే బాబా వారు చెప్తున్నారు. సాయిబాబా సచ్చరిత్ర 23వ అధ్యాయము ప్రస్తావనలో వస్తుంది. నేను భగవంతుడను అని వారెన్నడూ అనలేదు, భగవంతుని విధేయ సేవకుడని వారు చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలుచువారు. ఎల్లప్పుడూ allah malik అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండేవారు. షిరిడి సాయి సంస్థ ట్రస్ట్ వాళ్ళు ప్రచురించినటువంటి పుస్తక రచయిత ఏం చెప్తున్నాడు? షిరిడి సాయిబాబా ఎప్పుడు కూడా భగవంతుడిగా చెప్పుకోలేదంట. అతడు ఎప్పుడూ భగవంతునికి సేవకుడిగా మాత్రమే చెప్పుకున్నాడని, విధేయ సేవకుడని చెప్పుకున్నాడని, అతడే allah malik అని, భగవంతుడే సర్వాధికారి అని ఇక్కడ స్పష్టంగా సాయిబాబా సచ్చరిత్రలో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సాయిబాబా భక్తులకు చెప్పేది ఒకటే, మీరు సాయి సచ్చరిత్రలో ఉన్న విధంగా సాయిబాబా వారు allah malik అన్నారు. ఇందులో ఉన్నది ఉన్నట్టు మీరు ప్రచారం చేయండి. నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. మీరు సాయిబాబా వారు చెప్పని విషయాన్ని తీసుకొని వచ్చి సబ్కా మాలిక్ ఏక్ హై అని బాబావారు అన్నారని చెప్పేసి అందరికీ బోధిస్తూ మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది సాయిబాబా సచ్చరిత్రలో లేదు. సాయిబాబా వారు తన యొక్క నినాదాన్ని ఏమని చెప్పారంటే allah malik అని మాత్రమే చెప్పారు. అదే విషయాన్ని సాయిబాబా భక్తులకు చెప్పండి, అదే విషయాన్ని సినిమాల ద్వారా చెప్పండి, అదే విషయాన్ని సీరియళ్ళ ద్వారా చెప్పండి, అదే విషయాన్ని ప్రపంచాన్ని చెప్పండి. కానీ సాయిబాబా సచ్చరిత్రలో లేని విషయాన్ని మీరు ఎందుకు చెప్తున్నారు? దయచేసి మీరు ఉన్నది ఉన్నట్లు చెప్పండి. నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. జై శ్రీరామ్.